బ్రేకింగ్ న్యూస్. ప్రముఖ యూట్యూబర్, చాలా ఫేమస్, బైక్ మీద అమెరికా పోయిన వ్యక్తి. అలాంటి వాళ్ళు ఎవరో ఒక్కళ్ళే ఉంటారు నూటికి కోటికి అన్నమాట. ఈయన ఏం చేసారో తెలిస్తే షాక్ అవుతారు. ఏంటంటే పోలీసులు అరెస్ట్ చేశారు అనమాట, బెట్టింగ్ ప్రమోట్ చేస్తున్నాడు కాబట్టి. కష్టపడుతుంటే పాపం ఒళ్ళు వంగక ఇలాంటివి ఈజీగా వచ్చే మనీ చూసుకుంటున్నారు. ఇప్పుడు ఈయన ఫాలోవర్స్కి 1 కోటి రూపాయలు ఇస్తారు. ఆ విషయం మీకు తెలుసా? మనకే అరే వాడికి లగ్జరీగా బతుకుతున్నాడు, మంచి ఇల్లు కట్టుకున్నాడు, అన్నీ చేస్తున్నాడు, మనం ఎప్పుడు ఇలానే మనం ఆడదాం, పోతే పోయిన డబ్బులు అనుకొని మనం అప్పు సప్పు తీసుకొచ్చి పెడతాం చూడు, మీకు బుద్ధి లేదు. అది పోయేసి ఈయన నమ్మి, ఈయనని కదా అమ్మ చాలామంది ఉన్నారు, it's me power అని. ఆయన పవర్ అంటే ఏ దేశానికి ఏం పవరు తెలియదు. మరి ఆయన ఈయన అయ్యో బొచ్చడు మంది లోకల్ పైన అని నాకు చదువు రాదు ఏం రాదు, ఆయన బెట్టింగ్ ప్రమోట్ చేస్తాడు, భార్యతో చేస్తాడు, ఫ్రెండ్స్తో చేస్తాడు, అన్నితో చేస్తాడు. ఈయన్ని పట్టుకున్నాడు. ఈయన బెట్టింగ్ ప్రమోట్ చేసే విధానం చాలా వేరే లెవెల్ ఉందండి. ఇప్పుడు నువ్వు ఒక betting promote app so promote చేస్తుంటే దాన్ని చేసే దాన్ని బట్టి ఒక పర్సంటేజ్ ఉంటుంది. ఆల్రెడీ మనం ఒక వీడియో పెట్టారు it's me పవర్ది, అది చూసే ఉంటారు, చూడకపోతే వెళ్ళి చెక్ చేయండి. ఈయన మాత్రం ఈరోజు పోలీసులు అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసి బెయిల్ మీద బయటికి రాకూడదు, ఒక సంవత్సరం అలానే ఉంచిన జైల్లో చక్కగా మగ్గి మారతారంటే మారరు వీళ్ళు, మారే మొహాలేకవు. ఎందుకంటే ఆ లగ్జరీ లైఫ్కి డబ్బుకి అలవాటు పడిపోయారు. అరే కష్టపడుకునే డబ్బులు వస్తుంది, ఏం బాధరా మనకి. సో అది ఇక్కడ మ్యాటర్ ఏంటంటే, సో మనం ఏం చేయాలంటే ఇలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయకూడదు. కేసు పెట్టారు పోలీసులే, సో తీసుకెళ్ళి జైలు అయితే పడేసారు. మీరు కూడా జర భద్రం. బెట్టింగ్ ప్రమోట్ చేసే వాళ్ళ గురించి చెప్తున్నారు, ఇకనైనా మారండి, మారకపోతే మీ కర్మ, మీ కర్మకే వదిలేస్తాం. ఎవరైనా సరే ఏం చేస్తారు, ఇగో మంచిగా ఆలోచించేవాడికి తెలుసు, అరే ఎందుకురా బాబు అనుకుంటాం. అరే ఈజీగా పని చేతగాక ఈ చెమట ఓడ్చకుండా ఏం రాకుండా ఉంటారు చూడు, అలాంటి వాళ్ళకి డబ్బులు పోయినా బాధ ఉండదు. అంతా పోగొట్టుకున్న తర్వాత అర్థమవుతుంది ఆ పెయిన్ ఏంటో. సో ఈ భయ్యా సన్నీ యాదవ్ని సో చక్కగా ఒక సంవత్సరం పాటు జైలు ఉంచితే పోతుందేమో. సగం దరిద్రంలో బెట్టింగ్ ప్రమోట్ చేస్తే మెయిన్ ఫిషెస్ వీళ్ళే, local boy Nani, it's me power and ఈయన బన్నీ సన్నీ యాదవ్ సంథింగ్, ఈయన పేరు నాకు పెద్దగా తెలీదు. ఇంకొకళ్ళు ఉన్నారు, వీళ్ళందరికన్నా పైన హెడ్ ఈ హర్ష సాయి, ఈయన మెయిన్. ఈయన లేనిది యూట్యూబ్లో ఫస్ట్ బెట్టింగ్ ప్రమోట్ చేస్తే ఈయన చెయ్యని అనేవి ఇవి అందరినీ పిల్ల బిత్తరగాళ్ళకి వేస్తారు, అదే బిచ్చ. అలా ఈ భయ్యా సన్నీ యాదవ్ గారు ఇది అని పేరు కూడా బాగుంది, కష్టపడ్డాడు. అది పక్కన పెట్టేస్తే ఇవన్నీ చేయకుండా ఉంటే బాగుండు కదా. ఇది ఒక ఫ్రాడ్ అవసరమా? ఇప్పుడు ఏం లాభం? జైల్లో పోయి కూర్చోవడం, పేరు చెడగొట్టుకోవడం, ఇంట్లో అమ్మ నాన్న పరువు నష్టపోలే. బెట్టింగ్ డబ్బులు వచ్చే డబ్బుతో వచ్చేస్తుంది పరువు, మళ్ళా రాదు.
ఏముందిలే నాయన, నువ్వు నాలుగు బెట్టింగ్ ప్రమోట్ చేసుకొని ఇల్లు కట్టుకున్నావు, కారు కొన్నావు అంటారు. అందే జనాలు అలానే ఉంటారు. మీరు కూడా కొద్దిగా బుద్ధి తెచ్చుకొని మారి చక్కగా ఒళ్ళొంచి పని చేసుకొని బతకండి. అది చేత కాదు మన జనాలకి. ఇది ఇవాళ ముచ్చట. మీకు నచ్చితే కంపల్సరీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని, అండ్ మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి.